తెల్ల తెల్ల వారే వెలుగు రేఖలా, పచ్చ పచ్చ పచ్చి మట్టి బొమ్మలా, అల్లి బిల్లి వెన్న పాల నురగలా, అచ్చ తెలుగు ఇంటి పూల కొమ్మలా, దేవదేవుడే పంపగా ఇలా దేవతే మా ఇంట అడుగే పెట్టేనంట. బ్రహ్మ కళ్ళలో కాంతులే మా అమ్మలా, మా కోసం మళ్ళీ లాలి పాడిందంట. వచ్చిందమ్మా వచ్చిందమ్మా ఏదో ఋతువైబొమ్మ, హారతి పళ్ళెం హాయిగా నవ్వే వదినమ్మా. వచ్చిందమ్మా వచ్చిందమ్మా నింగిని చుక్కల రెమ్మ, నట్టింట్లోనే నెలవంక ఇక నువ్వమ్మా. తెల్ల తెల్ల వారే వెలుగు రేఖలా, పచ్చ పచ్చ పచ్చి మట్టి బొమ్మలా. సాంప్రదాయని శుద్ధ పద్మిని ప్రేమ శ్రావణి శర్వాణి, సాంప్రదాయిని శుద్ధ పద్మిని ప్రేమ శ్రావణి శర్వాణి. ఎదచప్పుడు కదిరే మెడలో తాళవనా, ప్రతి నిమిషం మాయితునే పెంచేనా. కునుకప్పుడు కుదిరే నీ కన్నులలోనా, కలలన్నీ కాటుకలై చదివేనా. చిన్ని నవ్వు చాలే నంగ నాచికునా, ముల్లోకాలు మింగే మూతి ముడుపుదానా. ఇంద్రధనుసు దాచి రెండు కళ్ళలోనా, నిద్ర చెరిపేస్తావే అర్ధరాత్రిరైనా. ఏ రాకాసి రాసో నీది, గడియల్లోన పుట్టావేమైనా. వచ్చిందమ్మా వచ్చిందమ్మా ఏదో ఋతువైబొమ్మ, నా ఊహల్లో నా ఊరేగింది నువ్వమ్మా. వచ్చిందమ్మా వచ్చిందమ్మా నింగిని చుక్కల రెమ్మ, నా బ్రహ్మచర్యం బాగే చెరిపేసిందమ్మా. ఏకాంతాలన్నీ ఏకాంతం లేక ఏకరువే పెట్టాయే ఏకంగా. సంతోషాలన్నీ సెలవన్నది లేక మనతోనే కొలువయ్యే మొత్తంగా. స్వాగతాలు లేని ఒంట్లో ఉండలేక, విరహం కనుమరుగయ్యే మనతో వేగలేక, కష్టం నష్టం మానే సొంతం వాళ్ళు రాక, కన్నీరంతరాయే నిలువ నీడలేక, ఇంత అదృష్టం నీదే అంటూ పగబట్టింది నా పైజమంతా.
వచ్చిందమ్మా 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 జన్మ, నీలో సగమై బ్రతికే భాగ్యం నాదమ్మా. మెచ్చిందమ్మా మెచ్చిందమ్మా నుదుటిన కుంకుమ బొమ్మ, ఓ వెయ్యేళ్ళు ఆయుష్ అంటూ దీవించిందమ్మా. తెల్ల తెల్ల వారే వెలుగు రేఖలా, పచ్చ పచ్చ పచ్చి బట్టి బొమ్మలా, అల్లి బిల్లి వెన్న పాల నురగలా, అచ్చ తెలుగు ఇంటి పూల కొమ్మలా.